శుక్రవారం ఏలూరులో జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఎస్పీ కొమ్మి ప్రతాప్ శివకిషోర్కు కూటమి నాయకులతో కలిసి కొండలరావుపాలెం ఘటనపై ఎమ్మెల్యే చింతమనేని మరియు కూటమి నాయకులు సాక్ష్యాధారాలు సమర్పించి కొండలరావుపాలెంలో జరిగిన యథార్థ సంఘటనలు వివరించి అక్రమంగా తమపై దౌర్జన్యం చేసిన వారిపై కేసు నమోదు చేసి శిక్షించాలని కోరారు. అనంతరం వైసీపీ ఇన్ఛార్జ్ కొఠారు అబ్బయ్య చౌదరిని ఉద్దేశించి ఎమ్మెల్యే చింతమనేని మీడియాతో మాట్లాడారు. కొల్లేరు ప్రజల యొక్క డబ్బు కాజేసి దొంగతనం చేసిన వ్యక్తే దొంగ దొంగ అని నేడు అరుస్తున్నాడని విమర్శించారు. వీధి రౌడీలు, బౌన్సర్లకు డబ్బులు ఎరచూపి గ్రామాల్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్న వైసీపీ ఇన్ఛార్జి అబ్బయ్య చౌదరిపై ఎస్పీకి సాక్ష్యాధారాలతో సహా ఫిర్యాదు చేశామని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో దొంగ సర్టిఫికేట్లతో పెన్షన్లు పొందిన వారికి రీవెరిఫికేషన్ చేసి అనర్హత కలిగిన పెన్షన్లు తీసివేశారే తప్ప అర్హత కలిగిన ఏ ఒక్కరివి తీయలేదని చింతమనేని వివరించారు.
ఏమయ్యా రాజు,
బయట బాబు వెనక్కి రా. వచ్చేస్తుంది.
ఈరోజు కొల్లేరు ప్రజల యొక్క డబ్బు కాజేసి ఏమీ తెలియనట్లుగా దొంగతనం చేసిన వ్యక్తే దొంగ దొంగ అని అరుస్తున్నటువంటి చందంగా ఉంది. కొంతమంది వీధి రౌడీల్ని, బౌన్సర్లని, ఇలాంటి వాళ్ళందరినీ కూడా కొంతమంది డబ్బు ఎర్ర చూపి కొంతమందిని గ్యాదర్ చేసి గ్రామాల్లో శాంతి భద్రతలకి విఘాతం కలిగించే విధంగా ప్రయాణం చేస్తున్నటువంటి వారి విషయాలన్నింటినీ కూడా జిల్లా ఎస్పీ గారికి ఈరోజు లిఖితపూర్వకంగా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇలాంటి ఆటలు ఇక్కడ సాగవు. మళ్ళీ వాడికేదో పెద్ద నష్టం జరిగినట్లుగానో అన్యాయం జరిగినట్లుగానో వేరే ఇంకొక కొంతమంది దొంగల బ్యాచి మళ్ళీ పరామర్శిస్తారంట వారిని. ఎవరికి ఏం జరిగిందని పరామర్శిస్తారు? మీరు వచ్చిన వాళ్ళకి ధైర్యం ఉంటే అసలు ఏం జరిగిందో మీరు ఆలోచించండి, న్యాయం చేయండి. నిజంగా మీ మాజీ ఎమ్మెల్యేకి ఏ పాపం తెలియదని మీరు చెప్పండి, మేము కాదనం. తినేసిన డబ్బంతా తినేసి ఏమీ తెలియనట్లుగా దొంగ నాటకాలు దొంగ వేషాలు వేస్తుంటే చూస్తూ ఊరుకుంటారా? ఈరోజు పెన్షన్ల గురించి మాట్లాడుతున్నావు. కాలుండి కన్నుండి ముక్కుండి చెవు ఉండి మాట్లాడుతుంటే తిరుగుతుంటే వాళ్ళు పెన్షన్లు తీసుకున్నారు. దాన్ని మేమేం తీసేయలేదే. డాక్టర్లు అంతా ఫిట్గా ఉందని చెప్పి వెరిఫికేషన్లో తీసేశారు. డాక్టర్లు తీసిన దానికి ఎమ్మెల్యేకి ఏంటి సంబంధం? నేనేమన్నా వ్యక్తిగతంగా మీ పార్టీ వాళ్ళ ఏమన్నా తీసామా?
నిజంగానే ఎవరికైనా అన్యాయం జరిగింది పట్రా, వీళ్ళకి అన్యాయం జరిగిందని నిజంగా వాళ్ళు జెన్యూనిటీ ఉంటే కనుక అప్పటికప్పుడే కలెక్టర్ గారు చెప్పిస్తాం. అది ప్రజాస్వామ్యం అంటే. ఏదో ఆడ తీసేశారు, వీళ్ళ తీసేశారు, ఏదో గగ్గోలు పెడుతున్నావేంటి? నువ్వేదో సంవత్సరానికి మూడు సార్లు వచ్చి చుట్టం చూపులాగా వచ్చేటువంటి నువ్వు స్థానికంగా ఉండే విషయాలు మాట్లాడే హక్కు నీకుందా? నువ్వు ఇక్కడ ఉంటావా? ఈ నియోజకవర్గం ఎక్కడుందో నీకు తెలుసా అసలు? నువ్వు ఉండేది లండన్లో, నువ్వు చేసుకునేది సాఫ్ట్వేరు, చేసేవన్నీ హార్డ్వేర్ పనులు. నీ అంత క్రిమినల్ ఎవడు ఎవడన్నా ఉన్నాడా? నువ్వు పైకి కనిపించుకోకుండా సాఫ్ట్గా కనిపిస్తూ క్రిమినల్ ఆలోచనలు, క్రిమినల్ చర్యలు చేసేది, చేపట్టేది, ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలకి భంగం కలిగించే విధంగా ప్రవర్తించేది నువ్వు. ఏంట్రా నీ బావచేలో గంధం చెట్లు కోసారన్నావు? మేము గంధం స్మగ్లర్లమా? లేదా మా కార్యకర్తలు గంధం స్మగ్లర్లా? నా చేలో గంధం చెట్టు కోసాడు, నేను పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇచ్చా, నా చేలో గంధం చెట్టు కోసుకుపోయారని. అట్లాగే నీ బావ చేలో కూడా పనికొస్తేమో నువ్వు దొంగడు కోసాడేమో, దానికి కూటమికి సంబంధం ఏంటి? మా కార్యకర్తలకు సంబంధం ఏంటి? నాకు సంబంధం ఏంటి? చెట్లు కోసేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నావేంటి? నిజంగా కోసామా? ఎవడు కోసాడో చెప్పుకొని. దొంగతనం జరిగింది, దొంగతనాలు అందరిలో జరుగుతాయి, అందరి తోటలో జరుగుతాయి. మా తోటలోనే కోసారని చెప్తున్నా, నేనే కంప్లైంట్ ఇచ్చానని చెప్తున్నా. నేనేవాడికి చెప్పను? దొంగోడికి మనం చెప్తామా? ఇది నాది నీది అని ఆడికి తెలుసు. ఆడికి ఆడికి చెట్టు అవసరమైంది కోసేశాడు. మా మీద తొత్తామేంట్రా, అన్నీ మా అకౌంట్లో వేస్తున్నావు. ఏదో వచ్చాం కాబట్టి బురద కాబట్టి చదువుతున్నా తప్ప మా మీద చెప్తావేంటని అడుగుతున్నా. నువ్వు చేసినటువంటి నేరాలు, నువ్వు చేసినటువంటి ఘోరాలు ఒక్కొక్కటిగా తెలుసుకున్నారు జనం, తెలుసుకుంటున్నారు కూడా ఇంకా తెలియనటువంటి వాళ్ళు. నీ సొంత ఊళ్ళోనే నీకు దిక్కు దివాణం లేదు, నీ సొంత ఊళ్ళోనే నీకు విలువ లేదు. నువ్వు ఆ క్లబ్లో పనిచేసేవాళ్ళని, బార్లలో పనిచేసేవాళ్ళని, జిమ్ముల్లో పనిచేసేవాళ్ళని ఎవరైతే కిరాయికి వచ్చి నటిస్తారో అటువంటి వాళ్ళందరినీ పెట్టుకునే పనే ఉంది నీకు. నీ దగ్గర బలం, నీ దగ్గర స్ట్రెంత్, నీ దగ్గర కార్యకర్తలు ఉంటే మా కార్యకర్తలాగా నీ కార్యకర్తలు కూడా పోగాయి. నాకు కార్యకర్తలు ఉన్నారు మా పార్టీకి, కూటమికి, మీ పార్టీకి కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు రావాలిగా నీకు. నువ్వేంటి కిరాయికి వచ్చే వాళ్ళని పిలుచుకొచ్చావు? ఎవరిని బెదిరిస్తావు? వాళ్ళని తీసుకుని వచ్చి ఈ రోజు కాదు ఏనాటికైనా నీ దగ్గర తినేసిన డబ్బు వసూలు చేసే సత్తా మాకుంది, వసూలు చేపిస్తాం. దానిలో ఏ రకంగానూ వెనకడుగు చేసే ప్రసక్తే లేదు. పోలవరం నువ్వు కష్టపడి ఢిల్లీ వెళ్ళి తెచ్చావు. నువ్వు ఢిల్లీలో ఎవరితో మాట్లాడావమ్మా లిఫ్ట్ ఇరిగేషన్ గురించి? ఎవరితో మాట్లాడావు ఢిల్లీతో? ఢిల్లీతో పని ఉంది నీకు? పోలవరం ప్రాజెక్టు మంది, అది సెంట్రల్ గవర్నమెంట్ ఉంటే ఉండొచ్చు. సెంట్రల్ గవర్నమెంట్తో మనకేం పని ఉంది? యాజ్ ఎమ్మెల్యేగా నువ్వు సెంట్రల్ గవర్నమెంట్లోకి వెళ్ళి ఎవరితో మాట్లాడతావు?
సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొచ్చావా? దానికి ఏమన్నా చేతగాని మాటలు ఎవడు పిచ్చోడు చెప్పినట్టు చెప్తున్నావు ఏంట్రా పిచ్చి మాటలు? రేపో మాపో బ్యాగ్ సర్దుతావు. ఈ నాలుగు రోజులు ప్రెస్లో కావాలి, నువ్వు కనపడాలి, వచ్చావనుకోవాలి, లేదంటే రేపు పొద్దున్న టికెట్ ఎవరికైనా ఇస్తారేమని. నీ టికెట్ ఇచ్చినా నీ బతుకంతే, ఇవ్వకపోయినా అంతే. చూసుకో చెప్తున్నా నీకు. ఈ రోజున ప్రజల సాక్షిగా ఏదో అనుకుంటున్నామేమో, జనమేమో అంత అమాయకులు గారు. ఒక్కసారి పడ్డారు నీ ట్రాప్లో, మళ్ళీ పడతారని మీరు కానీ వాళ్ళు కానీ కళ్ళ కనమాకండి. మీ కళ్ళ కళ్ళలాగానే మిగిలిపోతాయి.